31వ కీర్తన 24వ చరణము. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనసున ధైర్యము వహించుడి, నిబ్బరముగా నుండుడి. ఆలకిస్తున్నారా? కష్టాలు ఎలాంటివి అయినా సరే సమస్తము దేవుని ఆధీనములో ఉన్నాయని, అన్నీ ఆయన చేతి కింద జరుగుతాయని దేవుడు ఇచ్చిన వాగ్దానాల పునాదిపై విశ్వాసులు ఆధారపడి క్షేమంగా ఉంటారు. బెదిరింపులు, తిట్టులు, ప్రమాదాల వల్ల కంగారెత్తిపోయి, నీరసించి, భయపడి విచారాలకు విశ్వాసి ఏ మాత్రము కుంగకూడదు. ఎందుకంటే మనము యేసుక్రీస్తు గొర్రెలం. కృంగదీసే పరీక్షలు, కీడు, చీకటి ఆవరించిన దినాలు వారిని చుట్టూ ముడతాయి. అయితే వారి కాపరి సర్వశక్తి గల సృష్టికర్త, ఆయన వారితోనే ఉంటాడు. మరి వారికి భయమెందుకు?